హాయ్ హలో నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. కౌశలం సర్వేకి సంబంధించి ఇప్పుడు ఈ రోజు కూడా ఎగ్జామ్ అయితే జరిగింది కదండి, లెవెన్ టు ట్వెల్వ్. అయితే నిన్నటి మీద ఈ రోజు అయితే ఎగ్జామ్ అనేది పర్వాలేదండి. Technical ఇష్యూస్ కానీ అవి కొన్ని తగ్గాయి అనమాట. నిన్న అంటే నిన్న ఫస్ట్ రోజు కదా, దానికి సంబంధించి ఇష్యూస్ అనేవి నిన్న కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఈ రోజు వచ్చేసరికి Technical ఇష్యూస్ చాలా వరకు మ్యాక్సిమం కవర్ చేస్తారు కాబట్టి ఎగ్జామ్ కూడా చాలా బాగా జరిగిందండి ఇప్పటి వరకు. అంటే ఫస్ట్ షిఫ్ట్ అయితే జరిగింది కదా, దానికి సంబంధించి నేను చెప్తున్నాను. అయితే ఇంకా చాలా మంది నాకు కామెంట్స్ అయితే అడుగుతున్నారు, చాలా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడుగుతున్నారు. కౌశలం సర్వేకి సంబంధించి ఫుల్గా మీకు అన్ని మీ డౌట్స్ అన్నిటికీ, మీ కామెంట్స్ అన్నిటికీ నేనైతే క్లారిటీ ఇస్తానండి. ఏంటి అని అంటే, ఫస్ట్ కౌశలం సర్వేకి సంబంధించి మెసేజెస్ రాని వాళ్ళు ఏం చేయాలి? ఫస్ట్ మెసేజ్ రాని వాళ్ళు, నాకు కూడా రాలేదండి మెసేజ్. నేనేం చేస్తున్నానంటే నా దగ్గర ఉన్న సబ్జెక్ట్స్ నేను ఎగ్జామ్కి ఏం రాయాలి, ఎలా చదవాలి, ఎగ్జామ్ ఎలా పాస్ అవ్వాలి అనేది దాని మీద ఫోకస్ చేసి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా. మెసేజ్ రాలేదు, మెయిల్ రాలేదని చెప్పి నేనైతే ఎదురు చూడట్లేదు. ఎందుకని అంటే మీరు నిన్న అన్ని కామెంట్స్ పెట్టి కొంతమందికి పేర్లు లిస్ట్లో పేర్లు వచ్చే సచివాలయంకి లిస్ట్లో పేర్లు వచ్చినా సరే మెసేజెస్ మెయిల్స్ రావట్లేదు, కాంటాక్ట్ అవ్వట్లేదు సచివాలయం వాళ్ళు అని చెప్పి అంటున్నారు. నేను ఆ డౌట్ కోసం క్లారిఫికేషన్ కోసం నిన్న మీకు చెప్పాను కదా, సచివాలయంకి వెళ్ళానని కూడా తెలుసు కదా మీకు. సచివాలయంకి వెళ్ళాను, నా పేరు రాలేదన్నారు. నాకు లిస్ట్లో కనుక పేరు వచ్చినప్పుడు ఎలాగా ఏంటి అని చెప్పి లిస్ట్లో పేరు వచ్చినప్పుడు మేమే మీకు ఫోన్ చేస్తాము, లేదంటే మెసేజ్ చేస్తాము, వాట్సాప్లో మెసేజ్ చేస్తాము, లేదంటే మెయిల్కి మెసేజ్ వస్తుంది అని చెప్పి క్లారిటీ ఇచ్చారు. అలాగే ఇప్పుడు తెలిసింది ఏంటి, అందరు సింపుల్గా ఇస్తారు, పెద్దగా ఎక్కువగా టఫ్గా ఏమి ఇవ్వరు అని చెప్పి అభిప్రాయం కదా. ఇప్పుడైతే అలా లేదని అందరికీ అర్థమైంది. నేను ఇచ్చిన ఎగ్జామ్ ప్యాటర్న్ ఇప్పుడు ఈ రోజు ఇచ్చిన ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఇంక మరి ఊహించే అవసరం లేదు. కాబట్టి చాలా టఫ్గా ఇచ్చారు పేపర్ కూడాను. టఫ్ అనేది ఎలా అంటే కోచింగ్లు తీసుకున్న వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళకేమో మీడియంగా ఉంటుంది. ఏది కోచింగ్లు తీసుకొని నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే మీడియం ఉందంటే, ఏ కోచింగ్ లేని వాళ్ళు కనీసం అసలు టెన్త్ ఇంటర్ చదివి డిగ్రీ అంటే డిగ్రీలో కూడా ఎక్కువ పర్సంటేజ్ తెచ్చుకొని వాళ్ళు, అలాంటి వాళ్ళకి అసలు ఇంకా అంటే ఇంకా బాగా కష్టం ఉంటుంది అనమాట. వెరీ టఫ్ అనమాట వాళ్ళకి మాత్రం. ఎందుకంటే మామూలు వాళ్ళకే టఫ్గా ఉంటే వాళ్ళకి ఇంకా చెప్పవసరంలా. కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వకుండా అలాగా అందరూ కామెంట్స్ పెడుతున్నారు, అందరూ మెసేజెస్ అందరికి వస్తున్నాయి అని చెప్పి మీరు కంగారు పడద్దు. మీరు రిజిస్ట్రేషన్ అయ్యి మీరు ఫేక్ డాక్యుమెంట్స్ ఏమి ఇవ్వకుండా కౌశలం సర్వే కనుక మీరు రిజిస్ట్రేషన్ కరెక్ట్గా ఉంటే మీకు మెయిల్ కానీ మెసేజ్ కానీ ఎప్పుడైనా వస్తుంది. ఇది ఇప్పటితో ఆగే ప్రాసెస్ కాదండి. త్రీ మంత్స్ పాటు మీకు మెయిల్స్ కానీ మెసేజ్ కానీ వస్తూ ఉంటాయి. ఎవరైతే రాయడానికి ఉంటుందో త్రీ మంత్స్ ఉందండి టైం. స్టేట్ మొత్తం అంటే రాష్ట్రం మొత్తం కంప్లీట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మూడు నెలల టైం అయితే పట్టిద్ది. ఈ మూడు నెలల టైంలో ఫేజెస్ వారీగా ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అది నేను నేను సచివాలయంకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారని కూడా మీకు చెప్పాను. కాబట్టి దాని గురించి పక్కన పెట్టేసేయండి, ఆ డౌట్ అనేది తీసేయండి. మెయిల్స్ మెసేజెస్ అందరూ వస్తాయి. టెన్త్ ఇంటర్ అని అడుగుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి అది ఏం లేదండి.
టెన్త్ ఇంటర్ వాళ్ళకి రావట్లేదు, డిగ్రీ మాత్రమే అవుతుంది, డిగ్రీ వాళ్ళు మాత్రమే వస్తున్నాయి అని చెప్పి అంటున్నారు కదా. అలా ఏం లేదు, అందరికీ వస్తున్నాయి. అయితే ఎక్కువగా మ్యాక్సిమం లిస్ట్ వచ్చిన దాన్ని బట్టి నాకు నిన్న తెలిసింది ఏంటంటే, అంటే నాకెందుకు ఫస్ట్ పేజ్లో రాలేదు అనే డౌట్ నాకు వచ్చినప్పుడు నేను కనుక్కున్నది ఏంటంటే, నాది ఎందుకు రాలేదు సార్ అంటే maximum twenty twenty four twenty twenty five అంటే ఈ ఇయర్, ఈ రెండు సంవత్సరాల్లో ఎవరైతే ఎక్కువగా పాస్ అవుట్ అయ్యారో, అలాగా అంటే ఎవరైతే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ఎవరైతే డిగ్రీకి సంబంధించి ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళకి ఫస్ట్ ఫేజ్ కింద ఛాన్స్ ఇచ్చారండి. కాబట్టి మ్యాక్సిమం పది పేర్లు ఒక సచివాలయంకి వచ్చి ఇప్పుడు రెండో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఏదైతే ఎగ్జామ్ జరుగుతుందో దానికి సంబంధించి పది పేర్లు వచ్చాయి. ఆ పది పేర్లో ఇద్దరు తప్ప మిగిలిన ఎనిమిది ఎనిమిది మంది పేర్లు కూడాను ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఎడ్యుకేషన్ అనేది పూర్తి చేసిన వాళ్ళే. మిగిలిన ఇద్దరు కూడాను బిఫోర్ ఇయర్ అనమాట, ట్వంటీ అది బిఫోర్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ త్రీ అనమాట, వాళ్ళు వాళ్ళది వచ్చింది, వాళ్ళ దగ్గర సంబంధించి వచ్చింది. కాబట్టి ఈ ఇయర్స్ వాళ్ళకే ప్రజెంట్ అయితే జరుగుతుందండి పాస్ అయిన వాళ్ళకి. మీరు కంగారు పడొద్దు. ఒకవేళ మీరు టెన్త్ అయినా ఇంటర్ అయినా ప్రస్తుతానికి గ్రాడ్యుయేషన్కి సంబంధించి బేస్ అయ్యి జరుగుతుంది. తర్వాత మీకు మీకు కూడా మెసేజెస్ వస్తాయి, మెయిల్స్ వస్తాయి. కాబట్టి మీరు కంగారు పడొద్దు. దానికి సంబంధించి మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నాను. మెయిల్స్ మెసేజెస్ అందరికీ వస్తాయి కాబట్టి మీరు భయపడొద్దు. ఎందుకంటే మెయిల్స్ రాలేదు మెసేజ్ రాలేదు అనే దానికన్నా ప్రిపేర్ అవ్వడం మంచిది. మెయిల్ మెసేజ్ వస్తుంది, బట్ టఫ్గా ఉన్నా వచ్చి ఎగ్జామ్ రాయకుండా ఉంటే ఏం ప్రయోజనం చెప్పండి. కాబట్టి బాగా రాయాలి, కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి. మన ఛానల్లో అన్నీ ఉన్నాయి. దానికి సంబంధించి చాలా మంది కామెంట్స్ పెట్టారు. మనకు సంబంధించి రీజనింగ్ టాపిక్స్ కానీ, time and distance, time and work వాటి రిలేటెడ్ కూడా క్వశ్చన్స్ వచ్చాయి మేడం అని చెప్పి చాలా బాగా కామెంట్స్ కూడా పెడుతున్నారు. కాబట్టి మీరు కూడా ఎవరైనా ఎగ్జామ్ ఉండుంటే ఈవినింగ్ వాళ్ళు కూడా ఎలాగొచ్చింది ఏంటి పేపర్ మాకు కామెంట్ చేయండి. మిగిలిన వాళ్ళకి ఎవరైతే మనకు మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్స్ ప్రతిదీ దానికి నేను చూసి మీకు రిప్లై ఇస్తాను కాబట్టి అందులో నాకు మెయిన్ ఇంపార్టెంట్ అనుకున్నవి ప్రతిదీ నేను ఇలా వీడియో చేసి పెట్టానంటే అందరికీ తెలుస్తుంది అనమాట. ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ షేర్ అయ్యిద్ది కాబట్టి అది. అలాగే వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్గా మీకు అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్ది. కాబట్టి ఆ ఒక్క మెయిన్ ఉద్దేశం. మీకు ఇంకా సెకండ్ డౌట్, మెయిన్ అందరు కామెంట్లో నాకు సెకండ్ కామెంట్ అందరూ అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, నెగిటివ్ మార్కింగ్ ఉందా, ఆ ఎగ్జామ్లో నెగిటివ్ మార్క్స్ ఉన్నాయా అంటే లేదండి, నెగిటివ్ మార్క్స్ అనేది లేదు. ఎందుకనంటే పెట్టేదే నలభై మార్కులకి, నలభై మార్కులకి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనకి ఎగ్జామ్ అనేది పెడుతున్నారు. సరే, ఓవరాల్గా మొత్తం వేసుకుంటే వన్ అవర్ ఎగ్జాము, వన్ అవర్లో ఫిఫ్టీన్ మినిట్స్ అసలు ఎగ్జామ్ ఉందనేది సగం మందికి అసలు తెలియట్లేదు. ఎందుకనంటే అది స్కిల్ అసెస్మెంట్ లాగా జరుగుతుంది, కమ్యూనికేషన్కి సంబంధించి జరుగుతుంది. అది దానివల్ల అందరూ అసలు ఆ టైం చూసుకోవట్లేదు, టైం అక్కడ ఎంత రన్ అవుతుంది ఏంటో చూసుకోకుండా అది సబ్మిట్ అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు నిన్న రాసిన వాళ్ళు చాలామంది రీషెడ్యూల్ చేసుకునే అవకాశం నిన్న హండ్రెడ్కి fifty five to sixty percent వరకు రీషెడ్యూల్ చేయాల్సి చేయాల్సిన వాళ్ళే ఉన్నారు. ఈ రోజు ఆ పర్సంటేజ్ అనేది తగ్గింది, ఎందుకంటే అందరికీ క్లారిటీ వచ్చిందనమాట. కాబట్టి అలాంటి ప్రాబ్లం రీషెడ్యూల్ చేసి మళ్ళీ మూడు నెలల తర్వాత ఎగ్జామ్ రాసుకొని ఇప్పుడు జాబ్ నీడ్ ఉంది కదా, అన్ని నెలలు ఆగాలంటే ఎలా ఆగుతారు చెప్పండి. కాబట్టి మనం అటెన్షన్ ఉండాలన్నమాట. మనకి ఎగ్జామ్ ఉన్నప్పుడు, ఎగ్జామ్ రోజు ఎగ్జామ్ సిస్టమ్ ఎదురుగా కూర్చున్నప్పుడు మనకి ఎలాంటి అటెన్షన్ ఉండాలనేది మనకు ఉండాలి. కాబట్టి అది నెగిటివ్ మార్కింగ్ నెగిటివ్ మార్క్స్ అనేది లేదు. మీకు సెకండ్ ఇది కూడా క్లారిటీ ఇచ్చేస్తున్నాను కదా. నెక్స్ట్ మూడోది ఏంటంటే ఎడ్యుకేషన్కి సంబంధించి టెక్నికల్కి సంబంధించి క్వశ్చన్స్ ఎలాంటివి అడుగుతున్నారు మేడం. టెక్నికల్కి సంబంధించి ఏవైతే నిన్న ప్యాటర్న్ ఎలాగ వచ్చింది, ఆ క్వశ్చన్స్ టాపిక్స్ ఏం వచ్చాయని చెప్పి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ Technical బీకామ్ చదివిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో నాకు నిన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే జరిగిందో దొరికిందో అదంతా వీడియో చేసి నేను మార్నింగ్ ఆల్రెడీ అప్లోడ్ చేసి ఆ క్వశ్చన్స్ అన్ని నిన్న వచ్చిన క్వశ్చన్స్ అండి. కాబట్టి అవన్నీ నేను మార్నింగ్ అప్లోడ్ చేసి మీకు ఆ వీడియో చూడండి, అవగాహన వస్తుంది, ఎలాంటి టాపిక్స్ వస్తున్నాయి, ఏ సబ్జెక్ట్స్ వస్తున్నాయి అని చెప్పి మీకైతే క్లారిటీ వస్తుంది. కాబట్టి ఒకసారి ఆ వీడియో చూడండి. దానిలో బీకామ్ ఎవరైతే చదివారో బీకామ్కి సంబంధించిన వాళ్ళకి అవి బాగా ఉపయోగపడతాయి ఆ టాపిక్స్ అనేవి, ఒకసారి చూడండి. అలాగే బీకామ్ అనే కాదు, ఇప్పుడు నేను టెక్నికల్కి సంబంధించి కాకుండా మొత్తం ఓవరాల్గా క్వాంట్ కానీ రీజనింగ్ కానీ ఏమొచ్చాయో కూడా వీడియోలో చెప్పాను. ఎందుకంటే నేను ప్రీవియస్ వీడియోస్లో కొన్ని టూ టాపిక్స్ అనేవి మిస్ చేశానండి. ఆ టూ టాపిక్స్ అంటే చాలా ఈజీగా ఉండే టాపిక్, ఆ ఈజీ టాపిక్లో కూడా కొంచెం టఫ్గా అడిగే క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. అలాంటి నేను పాయింట్అవుట్ చేయాలి, ఎందుకులే జస్ట్ క్యాజువల్ అన్నట్టు వదిలేశాను. కాబట్టి అవి కూడా నేను నేనైతే మార్నింగ్ వీడియోలో పెట్టేశాను, అవి అప్లోడ్ చేశాను, చూడండి. వాళ్ళకి సంబంధించి ఫస్ట్ బీకామ్ వాళ్ళకి నేను క్లారిటీ ఇచ్చాను ఏమొస్తాయి ఏంటని. ఈ రోజు ఎగ్జామ్లో ఏమొచ్చాయి అని అంటే మార్నింగ్ మార్నింగ్ జరిగింది కదా, లెవెన్ టు ట్వెల్వ్ జరిగింది కదా, వాళ్ళకి బీకామ్ వాళ్ళకి నేను క్లారిటీ ఇస్తాను. నేను మళ్ళీ వీడియో చేసి పెట్ట పేపర్ మీద రాయకుండా మీకు ఓవరాల్గా చెప్పేస్తాను. నిన్న ఏదైతే చెప్పానో ట్రయల్ బ్యాలెన్స్ బ్యాలెన్స్ షీట్ అన్నాను చెప్పాను కదా, దానికి సంబంధించి దానిలో సిఆర్ డిఆర్ అదే డెబిట్ క్రెడిట్ ఉంటుంది కదా, దానికి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే వచ్చిందండి. ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే మనకి ఎంట్రీ అంటే double entry system single entry system అని ఉంటుంది కదా, దానికి సంబంధించి ఒక క్వశ్చన్ అనమాట. అంటే మీకు బీకామ్ వాళ్ళకి అకౌంట్స్ టాలీస్ అంటే ఇప్పుడు బారుగా ఒక పట్టికలాగా చేయాలి కదా, అలాగా కాదు క్వశ్చన్స్ ఇచ్చింది. దానిలో ఆ వాటిల్లో మెయిన్గా ఉండేది ఒక క్వశ్చన్ లాగా అడుగుతున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఒక జర్నల్ ఎంట్రీస్ ఉన్నాయి అంటే చిట్టా పద్దులు అంటారు కదా తెలుగు మీడియం చదివిన వాళ్ళు. చిట్టా పద్దులు అంటే ఏముంటాయండి అందులో, ఇప్పుడు నగదు నగదు బ్యాంక్ ఖాతా ఇవి ఉంటాయి కదా, అంటే ఖాతా అకౌంట్కి సంబంధించి అనమాట. ఎంట్రీస్ అంటే దేనికి సంబంధించి అనే ఒక క్వశ్చన్ వచ్చింది అనుకోండి, దానికి ఆన్సర్ ఎలా చేయాలి. కాబట్టి జర్నల్ ఎంట్రీస్కి సంబంధించి, బ్యాలెన్స్ షీట్కి సంబంధించి, ట్రయల్ బ్యాలెన్స్కి సంబంధించి అవి నిన్న వచ్చాయి. ఈ రోజు కూడాను జర్నల్ ఎంట్రీస్కి సంబంధించి వచ్చింది, సింగిల్ ఎంట్రీ డబుల్ ఎంట్రీ సిస్టమ్కి సంబంధించి అయితే వచ్చింది. అవి కూడా ప్రిపేర్ అవ్వండి. నాకు తెలిసింది ఇప్పటివరకే ఇప్పుడు వరకు నాకు తెలిసింది అదండి బీకామ్కి సంబంధించి. ఇంకా నెక్స్ట్ బీకామ్ అయిపోయింది. బీఏ వాళ్ళకి టెక్నికల్కి సంబంధించి ఏం వచ్చాయి అని అంటే నాకు తెలిసిన మూడు సంబంధించి ఉందండి. ఏంటి అని పొలిటికల్ పొలిటికల్ సైన్స్కి సంబంధించి అండి. పొలిటికల్ బీఏ చదివిన వాళ్ళకి చెప్తున్నాను నేను, మీకు తెలుస్తుంది ఏ సబ్జెక్ట్స్ ఏమి నాకు తెలియదు కదా, నేను జస్ట్ క్యాజువల్గానే చెప్పగలుగుతా. పొలిటికల్ సైన్స్కి సంబంధించి, సోషియో సోషల్కి సంబంధించి, హిస్టరీకి సంబంధించి, హిస్టరీ కూడా ఓల్డ్ హిస్టరీ కాకుండా న్యూ హిస్టరీ ఉంటుంది కదా, దానికి సంబంధించి అండి. జాగ్రఫీ ఉంటుంది కదా, జాగ్రఫీ, ఆంథ్రోపాలజీ అంటారు కదా, వీటి రిలేటెడ్ అనమాట బీఏకి సంబంధించి అది. నెక్స్ట్ బీకామ్ అయిపోయింది, బీఏ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి బీఎస్సీ వాళ్ళు చాలా మంది నాకు బీఎస్సీకి సంబంధించి కామెంట్స్ పెడుతున్నారండి. నేను దాని గురించి అసలు నాకు బీఎస్సీ అనేది నాకు తెలియదు కాబట్టి నేను దానికి సంబంధించి అంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోవాల్సి వస్తుంది అనమాట, మన ఫ్రెండ్సే కాకుండా మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా. కాబట్టి బీఎస్సీ వాళ్ళకి నాకు తెలిసింది అని చెప్తాను. లాజిక్స్ అంటండి, లాజిక్స్కి సంబంధించి ఆల్గారిథమ్స్ ఉంటాయి కదా అవంట. ఆల్గారిథం ఆల్గారిథమ్స్కి సంబంధించి కంపల్సరీగా నిన్న వచ్చింది క్వశ్చన్, ఈ రోజు మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి కూడా ఆల్గారిథమ్కి సంబంధించి బీఎస్సీ కంప్యూటర్ ఎవరైతే చదివారో వాళ్ళకి సంబంధించి అది వచ్చింది. డేటా మేనేజ్మెంట్ అంటండి, డేటా మేనేజ్మెంట్కి సంబంధించి కూడా క్వశ్చన్స్ అంటే ఫైవ్ క్వశ్చన్స్ అనమాట. ఫైవ్ టాపిక్స్లో నుంచి five five questions. Programming languages అని అంటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అంటే సి, సి ప్లస్ అవే కదా ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అంటే, నాకు పెద్దగా ఐడియా లేదు, అవే అనుకుంటున్నాను నేను. ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్కి సంబంధించి వచ్చాయండి ఇవి. బీఎస్సీకి సంబంధించి Technical క్వశ్చన్స్ అయితే ఇవి వచ్చాయి. అయిపోయిన తర్వాత ఎవరైతే టీటీసీ చేస్తారో వాళ్ళకి సంబంధించి, వాళ్ళకి డిప్లొమాకి సంబంధించి వాళ్ళకైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎగ్జామ్ అయితే పెద్దగా ఎక్కువ మందికి జరగట్లేదు. గ్రాడ్యుయేషన్ చదివే ఎవరైతే చేశారో గ్రాడ్యుయేషన్కి రిలేటెడ్ మాత్రమే జరుగుతున్నాయి. అయితే డిఎడ్కి సంబంధించి అసలు ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అని చెప్పి మీరు అడుగుతున్నారు కాబట్టి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు మీకు అందిస్తాను. ఏంటి అంటే నే ఒకటి వచ్చేసరికి సైకాలజీ, పెడగోగి అని చెప్పి పెడగోజీ అని చెప్పి అంటారు కదా, దానికి సంబంధించి సైకాలజీకి సంబంధించి, అలాగే చైల్డ్ డెవలప్మెంట్ అని చెప్పి అవి, లేకపోతే మేనేజ్మెంట్ అని చెప్పి మనకి ఉండేది కదా, అంటే పిల్లలకు మనం పీరియడ్ ప్లాన్స్ రాసేటప్పుడు, అంటే నేను టీటీసీ చేశాను నాకు తెలుసు, పీరియడ్ పీరియడ్ ప్లాన్స్ రాసేటప్పుడు దానిలో ఒక టాపిక్ అనమాట, main topic class room management అని చెప్పి, దానికి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ టీచింగ్ మెథడ్స్ అండి. ఈ క్వశ్చన్ అనేది అసలు ఎక్కడ డిఎస్సి కానీ టెట్ కానీ అవి ఏ ఏవైతే ఉన్నాయో వాటిల్లో అంటే అది బేస్ చేసుకుని ఎలా క్వశ్చన్స్ అడుగుతున్నా దాన్ని బట్టి మీకు చెప్తున్నా. టీచింగ్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో అవి, టీచింగ్ టూల్స్ టూల్స్ ఉంటాయి, ఎయిడ్స్ లేకపోతే టీచింగ్ ఎయిడ్స్ అంటారు, వాటి రిలేటెడ్ అంటే black board compulsory, chalk piece compulsory, chart compulsory అవి ఉంటాయి కదా పిల్లలకి చూపించడానికి, కొన్ని టాయ్స్ కంపల్సరీ, అలా టూల్స్ అనేవి కొన్ని ఉంటాయి. అలాగా టీచింగ్ ఎయిడ్స్ are tools లేకపోతే టీచింగ్ మెథడ్స్ అనమాట. Teaching methods, class room management, ఇంకోటి కమిషన్స్, కొటారి కమిషన్ అని లేకపోతే జాన్ డ్యూయి కమిషన్ అని అలాగా ఏ ఉంటాయి కదా వాటి రిలేటెడ్ అనమాట. డిఎడ్ చదివిన వాళ్ళు అవి చూసుకోండి. కొటారి కమిషన్లో ఇయర్స్ ఉంటాయి కదండి, వాళ్ళు పలానా ఇయర్లో పుట్ పలానా ఇయర్లో పుట్టారు అదొకటి అని చెప్పి, ఇంకోటి వాళ్ళు ఏదైతే ఉందో జ్యోతిబా పూలేకి సంబంధించి ఎలాగా ఏంటి ఎడ్యుకేషన్ ఉంటుంది కదా, ఎడ్యుకేషన్కి సంబంధించి మెయిన్ అనమాట. అందులో ఎడ్యుకేషన్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో అవి బాగా మెయిన్గా చదవాలండి మీరు. దానికి సంబంధించి క్వశ్చన్స్ అడుగుతారు, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాన్ని బట్టి ఉంటాయి కదా. కొన్ని సూత్రాలు అంటే నిర్వచనాలు, డెఫినేషన్స్ ఉంటాయి, వాటి రిలేటెడ్ అవి కొంచెం చదువుకోవడం బెటర్ అండి. డిఎడ్ చేసిన వాళ్ళ గురించి నేనైతే నేను ఇది ఓన్గా గ్యాదర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్న. ఎగ్జామ్లో వచ్చింది కాదు, నాకు తెలియంది ఇది ఎగ్జామ్లో వచ్చింది నేను చెప్పట్లేదు, మీకు వస్తాయి అనుకుని మీకు చెప్తున్నా డిఎడ్ చదివిన వాళ్ళకి మాత్రం. బీటెక్ నెక్స్ట్ వచ్చేసరికి బీటెక్ చదివిన వాళ్ళు, ఎంటెక్ చదివిన వాళ్ళు అని చెప్పి అడుగుతున్నారు కదా కామెంట్స్లో. జావా పైథాన్ ఉంటుంది కదా, ఒక బ్లాక్ కలర్లోనో ఒక స్పేస్ ఇచ్చేసి దానిలో మనల్ని కోడింగ్ ఏదో క్వశ్చన్ అడుగుతున్నారంటండి. దానికి సంబంధించి కోడింగ్ మనల్ని టైప్ చేయమంటున్నారంట. కీబోర్డ్ ఉంటుంది కదా, కీబోర్డ్లో మనం ఆ కోడింగ్ అనేది టైప్ చేయాలి. టైప్ చేసి అది ఒక క్వశ్చన్ లాగా అనమాట. మీకు అర్థమవుతుందా? మల్టిపుల్ చాయిస్ లాగా కాదు, కోడింగ్ అనేది మనం రాయాలి. కోడింగ్కి సంబంధ కోడింగ్కి సంబంధించి ఒక ఫోర్ లైన్స్కి సంబంధించి స్పేస్ అనేది ఒక పర్టికులర్ స్పేస్ అనేది ఇస్తున్నారు. కాబట్టి అది ఎవరైతే బీటెక్ చేశారో వాళ్ళు కోడింగ్ జావా పైథాన్ ఇంకా వరాకిల్ ఏమో ఉంటాయి కదా, వాటి రిలేటెడ్ బీటెక్ సంబంధించి అవి ఎక్కువగా ఏంటంటే టెక్నికల్కి సంబంధించి బాగా ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the questions అడుగుతున్నారు అంటే అది బీటెక్ చదివిన వాళ్ళకేనండి. కాబట్టి అవి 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 ప్రిపేర్డ్ అవ్వడం మీ అవి ప్రిపేర్ అవ్వడం మంచిదండి బీటెక్ చదివిన వాళ్ళు, ఎంటెక్ చదివిన వాళ్ళు. నాకు తెలిసిన వరకు నాలెడ్జ్ అయితే బీటెక్ వాళ్ళదైతే ఇది జరి ఇది తెలిసింది. నేను ఇప్పుడు మీకు సంబంధించి టెక్నికల్కి సంబంధించి అండి ఇవన్నీ కూడాను మీకు. ఇంకోటి ఏంటంటే మీకు ఎక్కువగా మెయిన్ మెయిన్ డౌట్ ఏంటంటే మేడం టఫ్గా ఉంది ఎగ్జాము, టఫ్గా ఉంటే పాస్ మార్క్స్ ఎలాగా ఉంటుంది ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. థర్టీ మార్క్స్కి క్వశ్చన్స్ వచ్చినప్పుడు సెవెంటీన్ ఆర్ ఎయిటీన్ మార్క్స్ అనేది పాస్ మార్క్స్ అండి. ఫార్టీ మార్క్స్కి వచ్చింది కాబట్టి ఒక ఎయిటీన్ నైన్టీన్ ఇలాగ ట్వంటీ ట్వంటీ బిలోనే పాస్ పాస్ మార్క్ అయితే. కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి ఆప్షన్స్ వస్తాయా ఇవన్నీ అడుగుతున్నారు కదా. కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి నిన్న జరిగింది, ఈ రోజు మార్నింగ్ మూడో తారీఖు ఎగ్జామ్ జరిగింది. దానిలో ఏం ఏం అడిగారో చెప్తానండి. ఫస్ట్ నిన్న అడిగిన దానిలో పేరెంట్స్కి సంబంధించి అండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత అడుగుతున్నారంట. ఒక క్వశ్చన్ మన ఆడియో క్లిప్ ద్వారా ఒక క్వశ్చన్ అడిగితే మనం అనేది ఓవరాల్గా ఆన్సర్ చేసేటట్టుగా, పేరెంట్స్ రిలేటివ్ మీ పేరెంట్స్ ఏం చేస్తారు అలాగా అనమాట. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి అడిగారు ఒక క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఏంటంటే రీసెంట్గా మీరు వెకేషన్ అంటే ఏ ఫెస్టివల్ కానీ వెకేషన్ కానీ ఏదైనా చేశారా, ఏదైనా ఎంజాయ్ చేశారా, హ్యాపీ మూమెంట్ ఏమన్నా ఉందా మీకు అని చెప్పి అడుగుతున్నారు. మీరు ఇంగ్లీష్లో ఒక టూ లైన్స్ త్రీ లైన్స్ మీరు ఎంజాయ్ చేస్తే ఫెస్టివల్ చేసుకున్న వెకేషన్ ఎంజాయ్ చేసినా అవి చెప్పాలి, లేదంటే నో అని చెప్పి చెప్పాలి. అది ఓవరాల్ నుంచి నాకు తెలిసినవి అయితే ఇవండి. ప్రస్తుతానికి కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి ఇవైతే అడుగుతున్నారు. ఈ రోజు జరిగిన దానిలో అయితే సెల్ఫ్ ఇంట్రడక్షన్ అడిగారండి. జస్ట్ త్రీ త్రీ లైన్స్లో అబౌట్ your self అని అడుగుతున్నారు. దానికి సంబంధించి మీకున్న డౌట్స్ అన్నిటికీ నేనైతే ఇప్పుడు క్లారిటీ ఇచ్చేసాను. కాబట్టి నెక్స్ట్ ఇంకా ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ దగ్గర ఒక ప్రాసెస్ ఆల్రెడీ నేను మొత్తం చెప్పాను, ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ కానీ అవన్నీ వీడియోస్ చేశాను. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటి చెప్తాను. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు ఓపెన్ అవ్వకుండా మీకు పెండింగ్ అని చూపిస్తే కంగారు పడద్దు. మీకు ఎగ్జామ్ రోజు ఎక్కడైతే ఎగ్జామ్ పడిందో ఆ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత సచివాలయ ఎంప్లాయీస్ మీకు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసిన తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ చేస్తారు. మీకు ఒకవేళ చేయడం రాకపోతే చేయమాకండి, ఎందుకంటే అది ఆటోమేటిక్గా లాక్ అయిపోద్ది. లాక్ అయ్యిందంటే ఇప్పట్లో మీకు అసలు ఓపెన్ అవ్వదు, ఇంకా మీరు చేయడానికి వా ఇంకా వాళ్ళే ఓపెన్ చేసి వాళ్ళే చేయాల్సి వస్తుంది, పెండింగ్ చూపిస్తుంది అది. కాబట్టి మీరు అలాంటివి చేయొద్దు. ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఎగ్జామ్ ఫుల్గా మేము చేయలేదు, మేము రాయలేదు, సాటిస్ఫై అవ్వలేదు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే రీషెడ్యూల్ అనేది అప్లై చేసుకోండి. రీషెడ్యూల్ అయిన తర్వాత ఈ ఎగ్జామ్స్ ఎవరైతే ఫస్ట్ టర్మ్ అవుతుందో ఫస్ట్ టర్మ్ అయిన తర్వాత రీషెడ్యూల్ చేసిన వాళ్ళందరికీ సెకండ్ టైం అయితే ఎగ్జామ్ అనేది జరుగుతుంది. కాబట్టి దాని గురించి మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎవరైతే ఇప్పుడు ఎగ్జామ్ అనేది రాస్తున్నారో, సచివాలయంకి వెళ్ళి ఎగ్జామ్ రాస్తున్నారో, ఇంటి దగ్గర నుంచి రాసే అవకాశం లేదండి. మా సచివాలయంలో మేము కనుక్కున్నాను, మరి మీ సచివాలయం వాళ్ళు ఎలా ఇస్తున్నారో నాకైతే తెలియదు. ప్రస్తుతానికైతే నేను సచివాలయంకి వెళ్ళి రాసే వాళ్ళ గురించి చెప్తున్నాను, ఎందుకంటే అది ట్రూ ట్రూగా జరిగేది కాబట్టి అది అనేది దాని గురించి చెప్తున్నాను. సచివాలయంకి వెళ్ళినప్పుడు మీరు మీకు ఎక్కడైతే మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందో ఆ సచివాలయంలోనే ఎగ్జామ్ రాయాలండి. మీరు ఎక్కడో దూరంగా హైదరాబాద్లో ఉన్నాను, నాకు కుదరదు, ఇక్కడ దగ్గరలో ఉన్న సచివాలయం రాయొచ్చా, లేకపోతే వేరే జిల్లాలో ఉన్నాను ఇక్కడ దగ్గరలో ఉన్న సచివాలయం రాయొచ్చు అంటే లేదండి, అలా అయితే అవకాశం లేదు. అది అలా రాస్తారనే ఛాన్స్ కోసమే ఏం చేశారంటే మ్యాపింగ్ కోసం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అది ప్రూఫ్ కోసం అనమాట. దాన్ని క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరైతే దాన్ని సక్సెస్ఫుల్గా వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేయాలి. అది ఎలాగానంటే మీకు అయితే ఫోన్లో నోటిఫికేషన్ బార్ ఉంటుంది కదండి, దానిలో ఉంటుంది క్యూఆర్ క్యూఆర్ స్కాన్ చేసేది స్కానరు. లేదు నోటిఫికేషన్ బార్లు లేకపోతే అదేంటి గూగుల్ లెన్స్ ఉంటాయి కదా, గూగుల్ దగ్గర పక్క సైడ్ ఇలా బాక్స్ లాగా లెన్స్ ఉంటుంది, గూగుల్ లెన్స్, దాన్ని ఓపెన్ చేసి క్యూఆర్ స్కాన్ చేసి దాన్ని వెరిఫై ఓకే చే ఓకే చేస్తే క్యూఆర్ అనేది స్కాన్ అయిపోద్ది ఆటోమేటిక్గా. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీది అక్కడ ఉందా లేదా అని చెప్పి మీ ఫోన్ బట్టి మ్యాపింగ్ అనేది వెరిఫికేషన్ అనేది అయ్యిద్ది. అది ఓపెన్ అది వెరిఫికేషన్ కంప్లీట్ చేస్తేనే క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తేనే మీకు అనేది ఎగ్జామ్ అనేది ఓపెన్ అయ్యిద్ది. అది కంపల్సరీ చేయాలి. కాబట్టి ఇవన్నీ మీరు ఫోన్లో చేయాలంటే మీకు పెండింగ్ వస్తుంది అది ఇది అని మీకు టెన్షన్ పడితే కనుక అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి సచివాలయంకి వెళ్ళి. మీరు ఇంటి దగ్గరే ఉండి అనవసరంగా దాన్ని లాక్ చేయొద్దు, దాన్ని అన్లాక్ చేయాలంటే కొంచెం కష్టమైద్ది. కాబట్టి నేను ఈరోజు చెప్పాలనుకున్నది, ప్రస్తుతానికి అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఇప్పటి వరకు జరిగిన ఇప్పుడు త్రీ షిఫ్ట్ల వరకు, అంటే నిన్న మార్నింగ్, నిన్న ఆఫ్టర్నూన్, ఈ రోజు మార్నింగ్ జరిగిన షిఫ్ట్ల వరకు నేను మీకు అందించగల ఇన్ఫర్మేషన్ అయితే అందించానండి. ఇంకేదన్నా అప్డేట్ వచ్చినా వెంటనే మీకు అప్డేట్ అయితే నేను ఇస్తాను. కాబట్టి నా ఇన్ఫర్మే నా ఈ వీడియోస్ కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నేను చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, ఒక చిన్న లైక్ ఇవ్వండి అండి. ఇవ్వడం వల్ల మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇన్ఫర్మేషన్ ఇంకా కొంచెం ఇంకా కొంతమందికి రీచ్ అయ్యింది, తెలియని వాళ్ళకి ఇంకా తెలుసుకుంటారు. కాబట్టి ఈ రో ప్రస్తుతానికైతే ఈ ఇన్ఫర్మేషన్ ఇంతేనండి. Thank you so much అండి.